ఈ వృషభ రాశి వారికి మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కర్కాటక రాశి వారికి సమాజంలో కాస్త పేరు ప్రఖ్యాతులు కూడా తగ్గుతాయి. చిన్న చిన్న నిందలు పడాల్సి ఉంటుంది. సింహరాశి వారికి ఈ 6 నెలల కాలంలో మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృశ్చిక రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. అతిచారరీత్యా కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి దేవగురువైనటువంటి బృహస్పతి ఇప్పుడు వక్రించి తిరిగి వెనకకు మరలి మిథున రాశిలోనికి వస్తున్నాడు. 2025 డిసెంబర్ నెల 5వ తారీఖు శుక్రవారం సాయంత్రం 5 గంటలకు ఈయన వక్రగతిలో పునర్వసు నక్షత్రం 3వ పాదము ద్వారా కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. 2025 డిసెంబర్ నెల 5వ తారీఖు నుండి 2026 జూన్ నెల 2వ తారీఖు వరకు ఈయన మిథున రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ రకంగా ఈ బృహస్పతి, ఈ గురువు 6 నెలల పాటు మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో 12 రాసుల వారి మీద ఎటువంటి ఫలితాలు, ఎటువంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. సహజంగానే గురుబలం అన్నటువంటిది మనకు జ్యోతిష్ శాస్త్రంలో చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. అటువంటి గురువు ఈ మిథున రాశిలో సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో ఆయన ఎవరెవరికి గురుబలాన్ని ఇస్తాడు, ఎవరెవరికి గురుబలం తగ్గుతుంది, ఎవరెవరికి అనగా ఏ ఏ రాసుల వారికి గురుబలం పూర్తిగా లేకుండా పోతుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. 2025 డిసెంబర్ నెల 5వ తారీఖు సోమవారం నుండి 2026 జూన్ నెల 2వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ గురువు వల్ల ప్రధానంగా మేషరాశి వారికి గురుబలం పూర్తిగా తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు పూర్వపుణ్యం విషయంలో మీకు కాస్త ప్రతికూలతను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. అనగా గురుబలం తగ్గడం అన్నటువంటిది మీకు పుణ్యఫలాన్ని తగ్గిన విధంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు కాస్త ప్రతికూలంగా ఉంటాయి. జన సంబంధాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పని భారము, శ్రమ అధికమవుతుంది. కొంతమంది పెద్దలతో మాట్లాడేటప్పుడు చిన్న చిన్న అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఏదైనా పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ కాస్త పోటీతత్వాన్ని మీరు లేని విధంగా, అనగా వెనకబడేటువంటి విధంగా మీరు ప్రవర్తించేటువంటి పరిస్థితి ఈ గురుబలం లేకపోవడం వల్ల మేషరాశి వారికి ఉంటుంది.
తప్పనిసరిగా మేషరాశి వారు నిరంతరం దక్షిణామూర్తిని దర్శించండి, దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. శనగలను నైవేద్య సమర్పణ చేయడం వల్ల గురుబలాన్ని తెచ్చుకోవచ్చు. వృషభ రాశి వారు, ఈ వృషభ రాశి వారికి డిసెంబర్ నెల 5వ తారీఖు నుండి అనగా 2025 డిసెంబర్ నెల 5 నుండి 2026 జూన్ 2 వరకు గల 6 నెలల కాలంలో మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో వృషభ రాశి వారికి 100% గురుబలం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు మీకు ద్వితీయ భావములో సంచరించడం వల్ల మీకు పూర్తిగా గురుబలం వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. అనుకోకుండా ఒక శుభవార్తను అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి లాభాలను అందుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. మిథున రాశి వారికి ఈ మిథున రాశిలో అనగా జన్మరాశిలో 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు ఈ 6 నెలల కాలంలో గురువు సంచారం కొనసాగడం వల్ల 50% గురుబలం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మిథున రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి విషయంలో ఒక సంతోషకర వార్తను మీరు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. కర్కాటక రాశి వారికి మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ 6 నెలల కాలంలో పూర్తిగా గురుబలం పోతుంది. ఈ కర్కాటక రాశి వారికి షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు వ్యయములో అనగా 12వ భావంలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు కాస్త వెనకడుగు వేస్తారు. అనగా పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ మీరు అనుకున్నంతగా ఫలితాలు అందలేకపోతాయి. సమాజంలో కాస్త పేరు ప్రఖ్యాతులు కూడా తగ్గుతాయి. చిన్న చిన్న నిందలు పడాల్సి ఉంటుంది. తండ్రితో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఆత్మీయులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. తప్పనిసరిగా కర్కాటక రాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. పసుపు వర్ణపు పండ్లను గురువులకు ఇచ్చి వారి పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు అందుకోవడం వల్ల మీరు గురుబలాన్ని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సింహరాశి వారు, ఈ సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ మిథున రాశిలో గురువు సంచరించేటువంటి కాలంలో సింహరాశి వారికి లాభభావములో అనగా మిథున రాశిలో 11వ భావంలో గురువు సంచరించడం వల్ల 100% గురుబలం ఉంటుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఈ 6 నెలల కాలంలో మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తాయి.
ఆత్మీయులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంతానం విషయంలో మంచి ఫలితాలు అందుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కన్యారాశి వారికి 2025 డిసెంబర్ నెల 5 నుంచి 2026 జూన్ 2 వరకు మిథున రాశిలో గురువు సంచరించే ఈ 6 నెలల కాలంలో కన్యారాశి వారికి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమ భావములో సంచరించడం వల్ల 50% గురుబలం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. జీవిత భాగస్వామి విషయంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం కానీ ఒక లాభాన్ని కానీ అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. తులారాశి వారికి ఈ మిథున రాశిలో 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ 6 నెలల కాలంలో మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ కాలంలో తులారాశి వారికి 100% గురుబలం ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు భాగ్యములో సంతరిస్తున్నాడు మిథున రాశిలో. ఈ కారణం చేత కొందరి పెద్దల యొక్క సహకారం బాగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. నూతన అవకాశాలు మీరు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతోషకరంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. నూతన అవకాశాలు కూడా అందుకొని విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటూ సంతోషంగా కాలం గడిపే పరిస్థితి తులారాశి వారికి ఉంది. వృశ్చిక రాశి వారికి 2025 డిసెంబర్ నెల 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో అష్టమంలో గురు సంచారం ఉంది కనుక వృశ్చిక రాశి వారికి పూర్తిగా గురుబలం పోతుంది. వృశ్చిక రాశి వారి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు అష్టమంలో సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు వస్తాయి. కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతి వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తుల నుంచి కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలు వస్తాయి. సంతానం విషయంలో కూడా మీరు అనుకున్నంతగా మంచి ఫలితాలను అందుకోలేకపోతారు. మీ ఆలోచనలు కలిసి రాదు. ఆత్మీయులతో మనస్పర్ధలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు షిర్డీ సాయినాథుని దర్శనం, షిర్డీ సాయినాథుని యొక్క జీవిత చరిత్ర పారాయణం చేయండి. పసుపు వర్ణపు పండ్లను స్వామివారికి నైవేద్య సమర్పణ చేయడం వల్ల మీరు గురుబలాన్ని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఈ 2025 డిసెంబర్ నెల 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ మిథున రాశిలో గురువు సంచరించేటువంటి 6 నెలల కాలంలో ధనుస్సు రాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి ఈ గురువు సప్తమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల 100% గురుబలం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను ఆర్జిస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం, శుభ కార్యక్రమాల ప్రస్తావన, మంచి ఆనందకర వాతావరణాన్ని మీరు చవిచూస్తారు. మకర రాశి వారికి ఈ 2025 డిసెంబర్ 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల ఈ మిథున రాశిలో గురువు సంచరించేటువంటి 6 నెలల కాలంలో తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు మకర రాశి వారికి షష్టమంలో సంచరించడం వల్ల మిథున రాశిలో గురుబలం పూర్తిగా పోతుంది. జన సహకారం బాగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో కాస్త ఇబ్బందికర వాతావరణం నెలకొంటుంది. పని భారం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమవుతుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మీరు వెనకడుగు వేయడానికి అవకాశం కనిపిస్తుంది. చాలామందితో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది మకర రాశి వారికి. తప్పనిసరిగా మకర రాశి వారు హయగ్రీవ స్వామిని దర్శించండి. హయగ్రీవ స్వామి స్తోత్రాలు చదువుకోండి. పసుబోర్ణపు పండ్లను నైవేద్య సమర్పణ చేయడం వల్ల గురుబలాన్ని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు, ఈ కుంభరాశి వారికి 2025 డిసెంబర్ నెల 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు సంచరించడం వల్ల 100% గురుబలం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు పంచమ భావంలో అనగా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కుంభరాశి వారి మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూల ఫలితాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఆత్మీయులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఈ రకంగా కుంభరాశి వారు పంచమ భావంలో గురువు సంచరించడం వల్ల 100% గురుబలాన్ని అందుకుంటారు. మీనరాశి వారికి ఈ 2025 డిసెంబర్ నెల 5 నుంచి 2026 జూన్ 2 వరకు గల మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ 6 నెలల కాలంలో మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి ఈ గురువు చతుర్థ భావములో మిథున రాశిలో సంచరించడం వల్ల 50% గురుబలం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి ఈ గురువు మీనరాశి వారికి చతుర్థ భావములో అనగా అర్ధాష్టమ భావములో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. మంచి సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉంటాయి. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఈ రకంగా 2025 డిసెంబర్ నెల 5వ తారీఖు శుక్రవారం సాయంత్రం 5 గంటలకు కర్కాటక రాశిలో వక్రించినటువంటి గురువు తిరిగి మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల జూన్ 2 వరకు ఆయన మిథున రాశిలో ఉండడం చేత ఈ 12 రాశి వారి యొక్క ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా చెప్పిన విషయాల్ని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ మరింతగా గురుబలాన్ని సంపాదించి ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని గురుబలాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.